ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే విత్ ఇన్ నైన్టీన్ డేస్లో బెయిల్ రావాల్సినటువంటి కండిషన్ ఉంటే ఛార్జ్ షీట్ పెట్టినట్టుగా పెడతారు. ఒక ఎఫ్ఐఆర్ తీసుకుని దానిలో పదమూడు సార్లు ఛార్జ్ షీట్ పెట్టి ఛార్జ్ షీట్ కంప్లీట్ కాలేదు అని అంటూ ఉంటారు ఒక పక్కన, మరొక పక్కన ఛార్జ్ షీట్ కంప్లీట్ అయిపోయింది, విచారణ జరుగుతుంది అనేటువంటి మాట మాట్లాడి ఒక కుట్రపూరితమైన వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారు ఏది ఆదేశిస్తే అదే రాసి ఛార్జ్ షీట్లు పెట్టినటువంటి సందర్భాన్ని వాళ్ళు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇదంతా బాధతో గుర్తు చేస్తున్నానని మనం చేస్తున్నాను. ఈ జేడీ లక్ష్మీనారాయణ గారిని ఎంత బ్రహ్మాండంగా చిత్రీకరించారండి ఆ రోజున. ఆయన ఊరు ఊరా ఫ్లెక్సీలు కట్టి ఆయన సిన్సియర్ ఆఫీసర్ అని, ఆయన అద్భుతంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెడుతున్నాడని బ్రహ్మాండంగా ప్రచారం చేశారు తెలుగుదేశం వారు. అదేవిధంగా ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి వారి పేపర్లు తీవ్రంగా ప్రయత్నం చేసి ఆయన అద్భుతమైన మనిషి, సిన్సియర్ మనిషి అని ప్రయత్నం చేశారు. నేను అడుగుతా ఉన్నా, అంత అద్భుతమైన మనిషి, అంత సిన్సియర్గా ఉంటే ఆ రోజునే చెప్పాం, చంద్రబాబు నాయుడు గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు, ఒక్కసారి కాల్ డేటా తీస్తే మొత్తం జేడీ లక్ష్మీనారాయణ గారి నిజస్వరూపం బయటపడుతుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అణచడం కోసమే జేడీ లక్ష్మీనారాయణ అనేటువంటి ఒక పావుని ఉపయోగిస్తున్నారు అని ఆ రోజున మేము చెప్పాం. ఈరోజు చెప్తున్నటువంటి అంశం కాదు. జేడీ లక్ష్మీనారాయణ గారు రాజీనామా చేసిన తర్వాత ఊరూరా మీటింగ్లు పెట్టారు, నిజాయితీ పడిన మీటింగ్ పెట్టారు, వ్యవసాయదారులతో ఇంటరాక్షన్ అని పెట్టారు, సొంత పార్టీ పెట్టబోతున్నాడని ప్రచారం చేశారు ఈ పత్రికలు, జనసేనలో చేరబోతున్నాయని ప్రచారం చేశారు, లోక్సత్తాలో చేరబోతున్నాడు, లోక్సత్తాని ఈయన కైవసం చేసుకుపోతున్నాడని ప్రచారం చేశారు. ఏమైంది ఈ ప్రచారాలన్నీ? ముసుగులు తొలగుతున్నాయి. మళ్ళా తిరిగి తిరిగి చంద్రబాబు నాయుడు గారు సంక ఎక్కి తెలుగుదేశం పార్టీలో చేరి మళ్ళా భీమిలి నుంచి సైకిల్ యాత్ర చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడంటే ఏనాటి బంధం ఈనాటిది, ఆనాటి బంధమే ఈనాటిది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అణచాలని ప్రయత్నం చేసినటువంటి కుట్రలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి జేడీ లక్ష్మీనారాయణ నిజస్వరూపం బయటపడిందా కాదా ఒకసారి ఆలోచన చేయమని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని ప్రార్థిస్తున్నానని మనవి చేస్తున్నా. కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు లక్ష కోట్లు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద పదమూడు ఛార్జ్షీట్లు అన్నారు, ఐఏఎస్ ఐపీఎస్ వారి ఐఏఎస్ వారిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఒక రకంగా మానసికంగా అందరినీ వేధించినటువంటి కుట్రపూరితమైన కేసులు ఏమవుతున్నాయి? జేడీ లక్ష్మీనారాయణ గారు, చంద్రబాబు నాయుడు గారు, కోర్టుల్లో ఏమవుతున్నాయి? ఒక్కటొక్కటే వీగిపోతున్నది అంటే ఇదంతా అద్భుతమైన కథలల్లి అవాస్తవాలను చిత్రీకరించి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని సర్వనాశనం చేసేయాలి, పదహారు మాసాలు జైల్లో పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆవిరైపోతుంది అని ఆశపడ్డారు. ఆవిరి కాలేదు, బలం పుంజుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్న విజయమ్మ గారు, షర్మిలమ్మ గారు పార్టీని నడిపి ముందుకు తీసుకువెళ్ళినందుకు ఇవాళ గర్వపడుతున్నామని మనం చేస్తున్నా. జేడీ లక్ష్మీనారాయణ గారు లాంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఎన్ని కుట్రలు చేసినా, చంద్రబాబు నాయుడు గారు లాంటి దుర్మార్గులు ఎన్ని కుట్రలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమీ చేయలేకపోయారు. వాస్తవాలు గమనించాలని నా ఆవేదన ఏమిటంటే, నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, జేడీ లక్ష్మీనారాయణ గారి నిజ స్వరూపం ఇవాళ బయటపడుతుందా లేదా ఒక్కసారి ఆలోచన చేయమని మనం చేస్తున్నా. అనేకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసేటటువంటి కార్యక్రమాలు చేశారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు. నేను మనవి చేస్తున్నా. ఆ రోజున కూడా మేము చెప్పాం, జేడీ లక్ష్మీనారాయణ గారు విచారణ జరుగుతుంది, విచారణ జరగగానే పొద్దున్నే ఆ రెండు పత్రికల్లో మెయిన్ హెడ్డింగుల్లో విచారణ జరిగినట్టుగానే రాసేస్తారు, ఏం జరిగిందో అదే రాస్తారు. నిజంగా ఆ ఇద్దరు పత్రికాధిపతులు జేడీ లక్ష్మీనారాయణ గారు ఎంక్వైరీ చేస్తుంటే బల్ల కింద కూర్చుని అంతా చూసినట్టుగా రాసేసేవారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ఫర్మేషను? ఇది కంప్లీట్ సిబిఐ ఆఫీస్ నుంచే ఈ ఇన్ఫర్మేషన్ ఆ రెండు పత్రికలకు వెళుతున్నాయి, దీని మీద విచారణ జరపమని ఆ రోజు డిమాండ్ చేశాం. కానీ ఏం చేయలే. నేను ఇప్పటికి కూడా మనవి చేస్తున్నా, తోడు దొంగలుగా చంద్రబాబు నాయుడు గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు వ్యవహరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కుటుంబాన్ని చిందర వందర చేయడానికి ప్రయత్నం చేశారు. జరగాలి విచారణ, వీరిద్దరికీ ఉన్న రహస్య సంబంధాల మీద జరగాలని మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదని మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఎంక్వైరీ కాదు జరగవలసింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, జేడీ లక్ష్మీనారాయణ గారికి మధ్య ఉన్నటువంటి రహస్య సంబంధాల మీద నిజమైనటువంటి విచారణ జరిగితే వీరి ముసుగులు పూర్తిగా తొలగిపోతాయి. దానికి ఇవాళ మేము కోరుకుంటున్నాం, నిజంగా చిత్తశుద్ధి ఉంటే వారి మీద విచారణకు చంద్రబాబు నాయుడు గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు సిద్ధంగా ఉండాలని మనవి చేస్తున్నా. నేను మనవి చేసేది ఒక్కటే, ఆవేదన పడుతున్నది ఒక్కటే, తండ్రి మరణించినటువంటి ఒక వ్యక్తిని, రాజకీయ పార్టీ పెట్టినటువంటి ఒక వ్యక్తిని, ప్రజల మధ్యకు వెళుతున్నటువంటి ఒక వ్యక్తిని కుట్రలు కుతంత్రాలు చేసి అణచాలని ప్రయత్నం చేసినటువంటి ఈ వ్యక్తులకు ప్రజలు శిక్షించవలసినటువంటి సమయం ఆసన్నమైందని మనం చేస్తున్నాం. బ్యాలెట్ ద్వారా శిక్షించవలసిన సమయం ఆసన్నమైంది. కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లోనే వారు శిక్ష పడవలసినటువంటి అవసరం ఉన్నది. విచారణ తర్వాత జరుగుతుందేమో కానీ శిక్షించడానికి మీ చేతుల్లోకి ఆయుధాలు వచ్చాయి, ఆయుధాలను ఉపయోగించండి మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని ఎంతగా వేధించేటటువంటి కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఎన్ని చేసినప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడిపించుకోగలిగాము అంటే ఆ పైన ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి శ్రమ ఇవన్నిటికీ దీనికి కారణమని మనవి చేస్తున్నా. ఈ రోజున తెలుగుదేశం పార్టీని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నటువంటి తరుణంలో ఒక్కటొక్కటే బండారాలు బయటపడుతూ ఉన్నాయి. జేడీ లక్ష్మీనారాయణ గారి బయటపడుతున్నటువంటి ఈ బండారం చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యపోవలసినటువంటి అంశం ఉందని మనం చేస్తున్నాం. ఇంత దుర్మార్గమైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేసిన వారికి ప్రజలు సరైనటువంటి గుణపాఠం చెప్పవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా మనవి చేస్తున్నాను. నేను కోరుకుంటున్నాను, నిజంగా విచారణ జరగవలసింది ఖచ్చితంగా జేడి లక్ష్మీనారాయణ గారికి, చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళిద్దరూ కూడా తోడు దొంగలుగా వ్యవహరించారు. ఈ తోడు దొంగల మధ్యనున్న రహస్య సంబంధాల మీద విచారణ జరపవలసినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకి గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ ఉన్నాను. దీన్ని తప్పనిసరిగా ప్రజలు అర్థం చేసుకుంటారని కూడా నేను భావిస్తూ ఉన్నాను.
సార్, ఈనాడు పేపర్ వార్తలు నమ్మొద్దని చెప్పి మీ అధినేత అంటారు. మరి అదే పేపర్లో వచ్చిందని ఆధారంగా ఎట్లా అంటారు సార్?
అదే పేపర్లో వచ్చిన ఆధారంగా అంటే మీరు అడిగిన ప్రశ్నకు నాకు అర్థం కాల.
ఈనాడు పేపర్లో వచ్చే వార్తలు వాస్తవం కాదని చెప్పి మీ అధినేత బహిరంగ సభల్లో చెప్తా ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు అదే ఈనాడు పేపర్లో ఏదో వార్త వచ్చిందని చెప్పేసి దాన్ని మీరు కౌంటర్ చేస్తున్నారు.
అంటే ఈనాడు పేపర్లో ఒక వార్త వస్తుంది, పలానా సుబ్బయ్య మృతి అంటే నమ్మకూడదా? పలానా సుబ్బయ్య చనిపోతే మృతి అని రాస్తారు. అవి కాదు, పొలిటికల్ కథనాలు, రాజకీయ కథనాలు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలనేటువంటి మోటివ్తో, ఇంటెన్షన్తో ఎల్లో పత్రికలు రాస్తున్నాయి. అవి నమ్మకండి. జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టారు, నమ్మాలి వద్దా? ఒక సుబ్బారావు చనిపోయాడు, నమ్మాలి వద్దా? వాస్తవాలు వేరు, పొలిటికల్ కథనాలు వేరు బ్రదర్. ఆ రెండు పత్రికలు కేవలం వాస్తవాలను అవాస్తవాలుగాను, అవాస్తవాలను వాస్తవాలుగాను రాజకీయంగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నంలో పార్షియల్గా ఉన్నాయి. నన్ను కాదు అడగవలసింది, జగన్మోహన్ రెడ్డి గారిని కాదు అడగవలసింది. ఈ రాష్ట్రంలో ఏ పసి పిల్లవాడిని కలిపినా ఆ రెండు పత్రికలు చంద్రబాబు బాకా ఊదే పత్రికలను రాస్త చెప్తారా లేదా అడగండి మీరు వెళ్ళి కావాలిస్తే. నేను చేస్తున్న ఆరోపణ కాదు, ఆధారాలు లేని ఆరోపణలు కాదు. ఆ రెండు పత్రికలు వెళ్ళి ప్రజల్లో మీరు అడగండి, ఈ రెండు పత్రికలు దేనికి అనుకూలమని అడగండి. చంద్రబాబుకు అనుకూలం కాదు అని చెప్తే నేను చెప్తాను రాజకీయంగా. చంద్రబాబుని మోయటం కోసం, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం ఎన్ని అబద్ధాలైనా, ఎన్ని అడ్డంగా కథనాలైనా రాసేటటువంటి పత్రికలు కాదా ఈ రెండు అని అడుగుతా ఉన్నా. చరిత్ర ఏమిటో తీయమని అడుగుతా ఉన్నా. ఇది కేవలం అంబటి రాంబాబు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో ఆరోపిస్తున్న ఆరోపణలు కాదు, ఇది ప్రజల మనసుల్లో ఉన్న ఆరోపణలు కాదా ఉన్నా చెప్పమని అడుగుతా ఉన్నా. అరే ఎన్టీ రామారావు మీద ఎంత గొప్పగా కార్టూన్లు వేశారండి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినప్పుడు. ఎన్టీ రామారావు ఎంత పొగిడారండి, ఎన్టీ రామారావు ఎంత సపోర్ట్ చేశారండి. ఇవన్నీ నిజాలు కాదా, వాస్తవాలు కాదా? మేము కేవలం ఆరోపణలు రాజకీయంగా చేస్తున్నది.